ఏలూరు కార్పొరేషన్లో ఇవాళ జరిగిన ఇద్దరు డిప్యూటీ మేయర్ల ఎన్నికల్లో కూటమి హవా కొనసాగింది. డిప్యూటీ మేయర్ ఎన్నికకు వైసీపీ కార్పొరేటర్లు దూరంగా ఉండిపోయారు. దీంతో రెండో డిప్యూటీ మేయర్గా నలభై ఏడవ డివిజన్ టీడీపీ కార్పొరేటర్ వందనాల దుర్గా భవానీ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. యాభై మంది కార్పొరేటర్లకు గాను ముప్పై మంది మాత్రమే హాజరయ్యారు. రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఏలూరు కార్పొరేషన్ ఎన్నికల్లో యాభై సీట్లకు గాను వైసీపీ నలభై ఏడు సీట్లు గెలుచుకుంది. కూటమి అధికారంలోకి వచ్చాక ఫిరాయింపులతో టీడీపీ బలం మూడు సీట్ల నుంచి ముప్పై సీట్లకు పెరిగింది. ఇప్పటికే మేయర్ నూర్జహాన్ కూడా టీడీపీలో చేరటంతో ఏలూరు కార్పొరేషన్ పూర్తిగా ఆ పార్టీ వశమైంది.
ముప్పై ఆరో డివిజన్ కార్పొరేటర్ అయిన భీమవరపు హేమసుందరిని తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతిపాదిస్తున్నాను.
ఏలూరు నగరపాలక సంస్థ.
మేయర్ మనకి పప్పు ఉమా మహేశ్వరరావు గారు ప్రపోజ్ అయ్యారు. Propose and seconded by the councillors. అంత అది తప్ప ఇంకొక ప్రపోజల్ రాలేదు. సో వీల్ డిక్లేర్ చేస్తున్నాం మేము first post of deputy mayor. For the second post మనకి పార్టీ తరఫున ఫామ్ బి వచ్చింది, వందనాల దుర్గా భవాని గారు.
ఏదైతే ఏలూరు కార్పొరేషన్ సంబంధించి రెండు డిప్యూటీ మేయర్ పదవులు కూడా రిజైన్ చేసేయటం వల్ల ఖాళీ ఏర్పడిందో ఆ రెండు డిప్యూటీ మేయర్లకు కూడా ఈ రోజున ఎలక్షన్ జరగడం జరిగింది. అందులో తెలుగుదేశం పార్టీ మ్యాండేట్తో వందనాల దుర్గా భవానీ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ సపోర్ట్తో ఏదైతే పార్టీ ఎన్నిక ముందు జాయిన్ అయ్యారో పప్పు ఉమామహేశ్వరరావు గారికి, ఇద్దరు కూడా ఏకగ్రీవంగా ఎన్నిక కాబడి దీంతో రెండు మేయర్ డిప్యూటీ మేయర్ అభ్యర్థులు కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. అలాగే తెలుగుదేశం పార్టీలో మెజార్టీ సభ్యులు జాయిన్ అయినందుకు తెలుగుదేశం పార్టీకి విప్గా కూడా ఈ రోజున తంగిల అరుణా సురేష్ గారిని ఇవాళ నుంచి కూడా ఆవిడ నియమించడం జరిగింది. ఈ మూడు కూడా మరి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి ఈ సంవత్సరంన్నర పాటు కూడా తెలుగుదేశం ఆధ్వర్యంలో మరి గౌరవ మేయర్ గారు కూడా మా పార్టీలోనే ఉన్నందుకు అంతా కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతాయని సందర్భంగా తెలియజేస్తూ ఈ ఎన్నిక ఏకగ్రీవంగా పార్టీ కావడానికి సహకరించిన ప్రతి కౌన్సిలర్లకి అలాగే మేయర్కి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ నలభై ఏడు డివిజను కార్పొరేటర్ వందనాల దుర్గా భవానీ గారు, అలాగే ముప్పయో డివిజన్ కార్పొరేటర్ పప్పు ఉమామహేశ్వరరావు గారు డిప్యూటీ మేయర్లుగా ఈరోజు ఎలక్ట్ అయిన సందర్భంగా ముందుగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే డిప్యూటీ మేయర్ రెండు కూడా ఖాళీ అయిన మరి ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు ఈరోజు జాయింట్ కలెక్టర్ గారు దాతిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. మరి ఏకగ్రీవంగా మరి వందనాల దుర్గా భవానీ గారు అలాగే పప్పు ఉమామహేశ్వరరావు గారు మరి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఇంత ప్రశాంతంగా ఈ ఎన్నికలు జరగడానికి సహకరించిన ప్రతి ఒక్క కార్పొరేటర్లకు కూడా ముందుగా శుభాకాంక్షలు, వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, గౌరవ శాసనసభ్యుల వారి ఆశీస్సులతో మరి మా పాలకవర్గం అంతా కూడా ఏలూరు నగర అభివృద్ధికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పార్టీలకు అతీతంగా మరి ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి చేరువయ్యే విధంగా మేమందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మరి డిప్యూటీ మేయర్లుగా ఎన్నికైన వారికి మా ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వారందరికీ కూడా thank you.
ముందుగా నాకు ఈ డిప్యూటీ మేయర్ పదవి ఇచ్చిన మా డైనమిక్ ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వారు బడేటి కుటుంబం అంటేనే భరోసా అని మనం అందరికి, మన ఏలూరు ప్రజలందరికీ సుపరిచితమే. వారు అనాదిగా అంటే వాళ్ళ తాతగారి కాడి నుంచి కూడా ఏలూరుకి ఎన్నో సేవలు చేసి ఉన్నారు. వారు ఏ మాట చెప్తే ఆ మాట మీద నిలబడి ఆ మాటని నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు. అట్లాగే వారు మాకు ఈ పదవిని, అత్యున్నత పదవిని మాకు ఇచ్చి మమ్మల్ని గౌరవించినందుకు వారి వెనకాతల వారు వెన్నంటే ఉండి వారి అడుగులో మేము అడుగేసి ఏలూరుని వారు ఎలా అయితే సుందరంగా తీర్చిదిద్దుతున్నారో దానికి మేము కట్టుబడి వారికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని, అలాగే మా నగర మేయర్ గారికి నూర్జహాన్ పెదబాబు గారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏలూరు ప్రజలందరికీ ఏమన్నా సమస్యలు చిన్న చిన్నవి ఉంటే మా ఎమ్మెల్యే గారితో పాటు మేము ఉండి వారి సమస్యల్లో మేము కూడా మా వంతు కృషి చేసి ఆ సమస్యలన్నీ తీర్చడానికి మా వంతు సహాయం సహకారాలు మేము అందిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
చెప్పాను రవిచంద్ర గారు అన్నారు, మరి అలా పెండింగ్ లో ఉందంటే అని చెప్పి.
కౌన్సిలింగ్ అధ్యక్షులు మేయర్ గారికి మరియు సభ్యులకి నమస్కారాలు. నన్ను నమ్మి నాకు డిప్యూటీ మేయర్ ఇచ్చిన ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య గారికి నా శిరసు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎమ్మెల్యే గారు ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకొని నలభై ఏడు డివిజన్ ప్రజలకి, ఎమ్మెల్యే గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.